నిత్య నాశనానికి పోతుంది అని చెప్పేసి దేవుడు స్పష్టంగా మరి తన యొక్క మాటల ద్వారా దేవుడు తెలియజేశాడు. అది మీరు మనసులో పెట్టుకొని మీరు ఆయనకు ఆయనతోటి ప్రార్థన చేయండి. ప్రభువా నా నన్ను రక్షించయ్యా అని చెప్పేసి ఆయనను ప్రార్థన చేసినట్లయితే ఆయన రక్షిస్తాడు. నేడే రక్షణ దినము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాయిదా వేయద్దు. తర్వాత చూద్దాంలే, తర్వాత రక్షణ పొందాంలే, ఇవన్నీ మనకు తెలుసులే అని నీవు నీ నీ యొక్క మనస్సు ఏ ఏ రీతిగా అయితే ప్రేరేపిస్తుందో, దేవుని చిత్తానుసారంగా ప్రేరేపిస్తుందా లేక సైతాన్ చిత్తానుసారంగా నడవాలని ప్రేరేపిస్తుందో నీవే నిర్ణయించుకో. నిర్ణయించుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రభు మార్గంలో నడవాలని చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ స్వరూపుడా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇప్పటి వరకు నీ దాసు నిలబెట్టుకుని నీ మాటలు అందించారు, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. నీ బిడ్డల నీ హృదయాల్లో, బిడ్డల హృదయాల్లో నీ కార్యాన్ని జరిగించారని మేము నమ్ముతున్నాం ప్రభువా. క్రీస్తునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండడం మీ సెలవిచ్చిన వాక్యాన్ని బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ చేతిని ప్రభువా వారికి అందించండి, నడిపించండి నాయన. వారి హృదయాలు మార్చండి తండ్రి. అయా నీ చిత్తానుసారంగా నడిపించండి. చేరవచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వస్తున్న మీరు దీవించండి, రక్షించండి, ఆదరించండి. సంఘమంతటికి క్షేమాభివృద్ధి కలుగజేసి ముందుకు నడిపించి సహాయము దయచేయమని, నీ దాసుని ఇంకను ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ముందుకు నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.